ఈ పత్తి ఎన్ని రోజులు ఈ తోట ఇది?
ఇది నలభై ఐదు నుంచి యాభై రోజుల మధ్యలో.
దీనికి ఇప్పుడు ఎన్నిసార్లు కొట్టినావు మందు నికితా ఆయిల్స్?
రెండు సార్లు కొట్టి
రెండు సార్లు కొట్టినావు. ఫస్ట్ డాక్టర్స్ ఆయిల్ కిట్టు కొట్టినావు, తర్వాత ఆయిల్ కిట్టు కొట్టినావు.
doctor soil కిట్టు, తర్వాత ఆయిల్ కిట్టు
ఇప్పుడు ఇంక రేపు ఎల్లుండో కొట్టాలి ఫ్లేము బుల్లెట్.
కొట్టాలి. బుల్లెట్.
మనం మందు కొట్టిన ఎనిమిది రోజుల దాకా దోమ కానీ పురుగు కానీ ఏమీ ఉండదు. ఒకవేళ మీకు ఏదన్నా సన్న పురుగు కానీ లేకపోతే దోమలు ఏమైనా కనబడుతున్నాయి అంటే ఎనిమిది రోజులు దాటిన తర్వాతే కనబడతాయి. బుల్లెట్ బుల్లెట్ కొట్టడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, ఇంకా వేరే రకాల ఏదన్నా దోమ జాతికి సంబంధించిన ఏమైనా ఉంటే అన్నీ కంట్రోల్ అవుతాయి. పోయిన సంవత్సరం వాళ్ళకి పద్దెనిమిది ఇరవై క్వింటాలు పత్తి పండించారు, ముప్పై ముప్పై ఐదు క్వింటాలు మిరపకాయలు పండించారు, ఇంకొంతమంది నలభై క్వింటాలు కూడా పండించారు. ఓన్లీ నికితా ఆయిల్సే వాడారు వాళ్ళు, వేరే ఏం వాడరు మధ్యలో. ఇంకా చిన్న సమస్య వచ్చినా ఎమ్మటే ఒక ఫోటో వేస్తారు మనకి, ఇట్లా ఉంది సార్ చూడండి అని చెప్పి దానికి తగ్గట్టుగా మనం చేసి పంపించడం కూడా జరుగుతుంది.